నమస్కారం. అందరికీ ముందుగా ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. అసలు ఈ రోజున గుడికి వెళ్తే ఉత్తర ద్వారం నుండే ఎందుకు వెళ్తాము? ముక్కోటి ఏకాదశి అంటే కేవలం ఉపవాసం ఉండటమేనా? దీని వెనకున్న ఒక అద్భుతమైన పురాణ కథను ఈరోజు మనం తెలుసుకుందాము. వీడియోను చివరి వరకు చూడండి. ఇక ఇవాల్టి ధార్మిక కథ ఏంటంటే, చాలా ఏళ్ల క్రితం కృతయుగంలో మురాసురుడు అనే ఒక రాక్షసుడు ఉండేవాడు. వాడు ఎంత బలవంతుడంటే ఏకంగా దేవలోకం మీదే దండెత్తి దేవతలందరినీ తరిమేశాడు. భయపడిపోతున్న దేవతలందరూ శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి రక్షించమని వేడుకున్నారు. అప్పుడు విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో యుద్ధానికి దిగారు. విచిత్రం ఏంటంటే ఈ యుద్ధం ఏకంగా కొన్ని వేల సంవత్సరాల పాటు జరిగింది. మురాసురుణ్ణి చంపడం శ్రీ మహావిష్ణువుకు అసాధ్యం కాదు. కానీ ఆ యుద్ధం వెనుక ఒక పరమార్థం ఉంది. యుద్ధం చేస్తూనే విష్ణుమూర్తి కాసేపు విశ్రాంతి కోసమని బద్రికాశ్రమంలోని ఒక గుహలోకి వెళ్లారు. విష్ణువు నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు లోపలికి వచ్చి ఆయన మీద దాడి చేయబోయాడు. విష్ణుమూర్తి శరీరం నుండి యోగమాయ ఒక వెలుగుతో కూడిన దివ్య శక్తిగా ఉద్భవించింది. ఆ శక్తే ఒక అందమైన కన్యగా మారి మురాసురుణ్ణి అంతం చేసింది. నిద్రలేచిన విష్ణుమూర్తి ఆ కన్య ధైర్యానికి మెచ్చి నీకేం వరం కావాలి అని అడిగారు. అప్పుడు ఆమె, స్వామి, నేను మీలోనే పుట్టాను, అందుకే నాకు ఏకాదశి అని పేరు పెట్టండి. ఈ తిథి రోజున ఎవరైతే ఉపవాసం ఉండి మిమ్మల్ని స్మరిస్తారో వారికి మోక్షాన్ని ప్రసాదించండి అంటూ కోరింది. ఆ రోజునే మనం వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటాము. మరో విషయం, ఈరోజే ఆ పరమాత్ముడు మనందరి కోసం వైకుంఠ ద్వారాలు తెరుస్తారట. అందుకే అన్ని గుళ్ళల్లో ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే నేరుగా వైకుంఠానికే వెళ్తామని నమ్మకం ఉంది. అందుకే ఈ రోజును ముక్కోటి ఏకాదశి అంటారు. అంటే ముక్కోటి దేవతలందరూ ఆ స్వామిని దర్శించుకోవడానికి వచ్చే రోజనమాట. ఈ ఏకాదశి రోజున కేవలం ఉపవాసం ఉండటమే కాదు, మనలోని మురాసురుడు అంటే మన కోపం, అహంకారం లాంటి చెడు గుణాలను కూడా వదిలేయాలి. విష్ణు సహస్రనామాలు తప్పకుండా పారాయణ చేస్తూ నిత్యం శ్రీహరి ధ్యానంలో ఉంటూ పరమపద సోపానానికి బాటలు వేద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ధార్మిక కథలు ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై శ్రీమన్నారాయణ.